రాజుకైతే కావ్య బకెట్ లిస్ట్ అని చెప్పనని తనకి ఇస్తుందనమాట. ఇవన్నీ మీరు పుట్టబోయే బిడ్డ కోసం, నా కోసం ఇవన్నీ ప్రేమగా చేసి పెట్టాలని చెప్పి అనేటప్పటికి అందులో మొదటిదైతే తనకు వంట చేసి తనకు పెట్టాలి రాజు స్వయంగా అనేటప్పటికి ఇంక ఇంట్లో ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది, దాన్ని చేస్తాను నీకు రా అని చెప్పనని ఇంక వంటగదిలోకి అయితే తీసుకొని వెళ్తాడు. ఇంకా లైట్లు వేస్తే ఇంక అందరూ వచ్చేస్తారని తనకి ఒక టార్చ్ తీసుకొని ఇంక వంట చేస్తూ ఉంటాడు. వీళ్ళందరూ ఇంకా రాజు వాళ్ళ బాబాయ్ అయితే ఏదో అలికిడి అవుతుంది దెయ్యం అని చెప్పని సడన్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా దా ధాన్యలక్ష్మిని అయితే తీసుకొని వస్తే, అయ్యో లేదండి ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పనని తనైతే అంటూ ఉంటుంది. ఇంకా అందరూ అయితే ఇంక రాజు వంట చేస్తున్నాడని చెప్పనేటప్పటికి అందరూ అక్కడ చేరిపోతారు. ఇంకా కావ్య అయితే ఇంకేం చెప్పలేక అలాగే ఉంటుంది. ఇంకా చికెన్ చేసి ఇద్దో కలవతి తిను, వాళ్ళు కానీ వచ్చారంటే దెయ్యాల్లాగా పీక్కు తింటారు, అప్పుడు నీకు ఒక్క పీసు కూడా నీకు ఉండదు అని చెప్పానంటే, ముందే ఆ ముసలిది ఎప్పుడూ కిచెన్ వైపే ఉంటుంది అని చెప్పని అని మాట్లాడుతూ ఉంటే చికెన్ అయితే చేసేస్తాడు. ఇంకా కావ్య అయితే అందరికీ పెట్టి బాగా చేశారండి అని చెప్పని అంటూ ఉంటుంది. ఏంటి అప్పుడే తినేసావా, నీకు వరల్డ్ కప్ ఇవ్వాలి, ఎంత చికెన్ నువ్వు తినేసావంటే, అంటే నాకు చాలా ఆకలేసింది కదండి అందుకే తినేసాను అని చెప్పని కావ్య అయితే అంటుంది. ఇంత తినేసావా, ఇంకా ఇదిగో ఇది కూడా తిను అని చెప్పని ఇటు తిరిగేటప్పటికి ఇంకా లైట్లు వేసి అందరూ ఉంటారు. మీరందరూ ఎప్పుడు వచ్చారు అంటే, నువ్వు దెయ్యాలు అలాగే చికెన్ వైపే అని చెప్పి అన్నావు కదా, వంటింటి వైపే అన్నావు కదా, అప్పుడు వచ్చామని చెప్పనని అంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంక రాజు అయితే తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ నువ్వు మీరు నేను బకెట్ లిస్ట్ ఇస్తే మీరు దాన్ని పట్టించుకోకుండా మీ పాటికి మీరు ఆఫీస్కి వెళ్తున్నారంటే, లేదు కళావతి నీకు ప్రేమ లేఖ రాయాలి కదా, నిన్ను నా ఊహల్లో ఊహించుకొని నీకు ప్రేమ లేఖ రాస్తానని చెప్పని ఆఫీస్కి అయితే బయలుదేరతాడు. ఇంకా రాహుల్కి అయితే ఒక వేరే కంపెనీ వాళ్ళు ఈ గోల్డ్ బిస్కెట్స్ కానీ మీ కంపెనీలో కానీ పెట్టగలిగితే నీకు ఇరవై లక్షలు వాటా ఇస్తామంటే, లేదు నేను చెయ్యను అని చెప్పని తనైతే అంటాడు. ఇంక ఇదంతా ఇట్లా మాట్లాడేదంతా రుద్రాన్ని చూసి, ఎందుకురా నీకు ఇంత ఆఫర్ వచ్చినప్పుడు ఎందుకురా నువ్వు వదులుకుంటున్నావు అని చెప్పనానంటే, లేదు మమ్మీ నేను మారిపోయానని చెప్పనని మాట్లాడతాడు. ఎందుకంటే అక్కడ స్వప్నాని అప్పుడు స్వప్న వచ్చి రుద్రానికి గడ్డి పెడుతుంది. తను మారిపోతున్నా కానీ ఎందుకు మళ్ళీ నా భర్తని చెడగొట్టాలని చూస్తున్నారు మీరు అని చెప్పననేసి ఇప్పుడే ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్పేస్తానని చెప్పనని అని అయితే ఇంక స్వప్న అంటుంది. ఏంట్రా ఇది ఇలా మాట్లాడుతుంది అని చెప్పనని, ఇలా మాట్లాడుతుంది ఏంట్రా అని చెప్పంటే, ఎలా ఉంది మమ్మీ నా పర్ఫార్మెన్స్ అంటే, రాహుల్ నువ్వు మారిపోయావు అనుకున్నాను రా నిజంగా అంటే, నేను మారితే ఇంకెలా ఉంటుంది మమ్మీ, ఈ దుగ్గిరాల కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి ఎలా అవుతుంది అని చెప్పని అంటుంది. ఇంక స్వప్న అయితే ఇంకా కావ్యకి రాజుకి అయితే ఈ విధంగా ఎవరు ఆఫర్ చేస్తే దాన్ని మా ఆయన వద్దు అన్నా కానీ రుద్రాని ఆ ఆఫర్ని ఒప్పుకో, ఇరవై లక్షలు వస్తుంది కదా అని చెప్పని అంటుంది కావ్య అంటే, ఇంకింట్లో అది మళ్ళీ పెద్ద పంచాయతీ అవుతుంది. ఎందుకు రుద్రాని ఈ కుటుంబం మీద నీకు అంత పగ అని చెప్పనంటే, మరి నా కొడుకు ఏం చేశారు, ఖాళీగా తిరుగుతూ ఉంటే అలా మీకు బాగుంటుందా అని చెప్పని.